Welcome to Suman T V. So పిల్లలకు మనం ఏ ఏజ్లో సపరేట్ రూమ్ అనేది అలాట్ చేయాల్సి ఉంటుంది, సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ motivational speaker and family counsellor Priya Chowdary గారు. మేడం నమస్తే.
నమస్తే.
సో ఒక జనరల్ ప్రశ్న ఇది. సో భార్యాభర్తల మధ్యలో పిల్లలు ఎంతకాలం వరకు నిద్రించవచ్చు, ఆ బెడ్రూమ్లో ఎంతవరకు వాళ్ళని ఉంచొచ్చు అనేది చాలా మందికి డౌట్ ఉంది. అంటే టెన్ ఇయర్స్ అని, ఫైవ్ ఇయర్స్ అని ఇలా చెప్తూ వస్తున్నారు. అంటే ఇది ఒక కాన్సెప్టా, ఇంతవరకే మనతో పాటు పిల్లల్ని ఉంచుకోవాలా ఈ ఏజ్ వరకే అనేది చాలా మందిలో తలెత్తుతున్న ప్రశ్న. అంటే పిల్లల్ని వేరే రూమ్లో పడుకోబెట్టడం అనేది ఇది మన కల్చరేనా?
ఆ ప్రశ్న నేనే నిన్ను అడుగుదాం అనుకున్నా, నువ్వు నన్ను అడిగావు. అమ్మా, ఇప్పుడంటే డబుల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు, విల్లాసు వచ్చేసినాయి కాబట్టి ఒక వికృత ఒక సారీ విచిత్రమైనటువంటి పోకడ ఏంటి అని అంటే, వాడు ఎల్కేజీ రాగానే, యూకేజీ రాగానే, లేదా వాడు ఫస్ట్ క్లాస్ రాగానే వాడికి ఒక బెడ్రూమ్ ఇచ్చేసి, ఒక స్టడీ స్టడీ రూమ్ ఇవ్వడం వేరు, బెడ్రూమ్ ఇవ్వడం వేరు. స్టడీ కమ్ బెడ్రూమ్ ఇచ్చేసి వాడికి ఒక బుజ్జి బెడ్ వేసేసి వాడిని అక్కడే పడుకోబెట్టేసేసి తర్వాత భార్యాభర్తలు అన్న తర్వాత భార్యాభర్తలు వాళ్ళ బెడ్రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అమ్మ, నేను ఒక విషయం అడుగుతాను. నా చిన్నప్పుడంతా మాది చాలా పెద్ద ఇల్లు, ఓకే, దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గదులు ఉన్నాయి. పెద్ద వరాండా ఉండేది. ఆ వరండాలో మాది ఉమ్మడి కుటుంబం, దాదాపు ఇరవై మంది ఉండేవాళ్ళం. ఆ ఉమ్మడి కుటుంబంలో నాకు తెలిసి హాల్లో కొంతమంది, వరండాలో కొంతమంది, ఆ బెడ్రూమ్లో ఉన్నారు అనంటే భార్యాభర్తలు, అది కూడా పిల్లలు మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత వాళ్ళకి సపరేట్ బెడ్రూమ్ అయింది తప్ప అందరం ఒకటే చోట ఉండేవాళ్ళం.
అవును.
అయితే ఇక్కడ మీరు అడగచ్చు, భార్యాభర్తలకి సపరేట్గా ఏకాంతం అనేది కావాలా అని. కొన్ని గుప్తంగా ఉండేవి.
అవును, కరెక్ట్ అది.
అర్థమైందా? కొన్ని గుప్తంగా ఉండేవి. అందుకనే ఏమయ్యేది అని అంటే ఆ కాలంలో ఆ కాలంలో కాదు, ఒక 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 twenty years fifteen twenty twenty years వరకు కూడా భార్యాభర్తలకి డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా దాంపత్యం అనేది ఇంకా కొత్తగానే ఉండేది. ఇంకా ఏదో మిగిలిపోయింది అనిపించేది, ఇంకేదో తెలుసుకోవాలని అనిపించేది. ఎందుకనంటే ఎప్పుడు కూడా స్వీటు సరిపడా చిన్న ముక్క తిన్నాము బాగా టేస్ట్గా ఉంది అని అంటే చిన్న ముక్కే దొరికింది మనకి, మళ్ళీ అదే దొరికేంత వరకు వెయిట్ చేస్తాం. లేదు దొరికినప్పుడు ఏం చేస్తామంటే సంతృప్తిగా తింటాం. అదే స్వీట్ దొరుకుతుంది కదా అని చెప్పేసి అని రోజు అదే స్వీట్ దొరికితే ఏమవుతుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత మొహం మొత్తేస్తుంది.
అవును.
అలాగే ఇక్కడ కూడా ఏమైంది అని అంటే ఈ పిల్లలు అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే హాల్ అనేటటువంటి ఉండే హాల్లో పడుకునేవాళ్ళు.
చక్కగా తండ్రి పక్కన పిల్ల పాప ఒక పిల్లలు, తల్లి పక్కన ఒక పిల్లలు పడుకునేవాళ్ళు, లేదా మధ్యలో పిల్లల్ని పడుకోబెట్టుకొని తల్లిదండ్రులు పడుకునేవాళ్ళు.
అవును. ఉమ్. ఉమ్.
దానివల్ల ఏంటి అంటే తల్లిదండ్రుల యొక్క స్పర్శ ఏదైతే ఉందో వాళ్ళని కౌగిలించుకొని పడుకోవడం, కబుర్లు చెప్తూ పడుకోవడం, కొట్లాడుకోవడము, అవన్నీ కూడా ఒక బాండింగ్ని క్రియేట్ చేసేటటువంటివి.
ఉమ్. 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 ఉమ్.
ఓకే, అట్లాగే ఇప్పుడు ఇప్పుడు కాలంతో పాటు మనం మారాలండి అంటున్నాం.
ఉమ్.
మనం మారడానికి మన ఒంట్లో రక్తం మారిందా రంగు చెప్పమ్మా?
ఉమ్.
మన ముక్కు మొహాలు మారనియ్యా? మన అన్నం ఇలాగే తింటున్నావా, ఇంకా వేరే చోటు నుంచి పెట్టుకుని తింటున్నామా?
అవును, కాలంతో పాటు మనం మార అవును.
ఆహా, ఒక్కొక్కటి అన్నీ అవే జరుగుతున్నప్పుడు కాలం మారింది అని నువ్వు ఎలా చెప్తున్నావు?
ఉమ్. ఉమ్.
ఈరోజు నీకు నాలుగు డబ్బులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి వెస్టర్న్ పోయి వస్తున్నావు కాబట్టి అక్కడి నుంచి దిక్కుమాలిన కల్చర్ని ఇక్కడికి తీసుకొని వచ్చి అది నీకు సౌలభ్యంగా ఉంది కాబట్టి దాని గురించి నువ్వు ఇక్కడ మాట్లాడతావా?
ఉమ్. అవును. ఉమ్.
నీ నీ దేశము, నీ నీ దేశం యొక్క సంస్కృతి, నీ యొక్క మనస్తత్వము ఇది నీకు అవసరం లేదా?
ఉమ్.
ఓకే, అది ఎంత కాలమైనా సరే. ఇంకొకటి ఏంటి అని అంటే ఒకటే బెడ్రూమ్లో పడుకోవడం వల్ల పిల్లలు, వయసు వచ్చినటువంటి పిల్లలు కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండేవాళ్ళు.
ఉమ్. అవును.
అర్థమైందమ్మా?
ఉమ్.
వాళ్ళ కాపలా అటు ఇటు తల్లిదండ్రులు.
అవును.
ఓకే, లేదు పిల్లలు వయసులో పెద్దవాళ్ళు అయ్యారు అని అంటే ఏం చేసేవాళ్ళు అని అంటే పెద్దవాళ్ళు వచ్చి పడుకునేవాళ్ళు.
అవును.
ఏది అమ్మమ్మలు నానమ్మలు అలా వచ్చేవాళ్ళు.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఈ తల్లిదండ్రులు అనేవాళ్ళు వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు పడుకునేటటువంటి వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఏ ఇంకొకటి ఏంటంటే నువ్వు చిన్న పిల్లవాడిని ఆరేళ్ళు ఏడేళ్ళు ఏదో చెప్తున్నారు కదా, ఐదేళ్ల వరకు పడుకోబెట్టుకోండి, ఆరేళ్ల వరకు పడుకో, ఏడు, వాడు పక్క బెడ్రూమ్లో నువ్వు ఇచ్చేసావు, బెడ్రూమ్ ఇచ్చేసావు, వాడికి అర్ధరాత్రి భయం, ఒక పీడకల వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పీడకల రాగానే అదే పక్కన పేరెంట్స్ ఉంటే గబాలను తల్లినో తండ్రినో పట్టుకుంటాడు. ఆ తల్లో తండ్రో ధైర్యమైన ధైర్య వచనాలు చెప్తాడు.
ఉమ్.
ధైర్య వచనాలు చెప్పినప్పుడు వాడికి అమ్మ నా తండ్రి ఉన్నాడు కదా, నా తండ్రి మీద ఇంకా ప్రేమ ఎక్కువ అవుతుంది, ఆ తల్లి మీద ఇంకా ఎక్కువ ఎఫెక్షన్ ఎక్కువ అవుతుంది. ఓకే, అంటే నాకు కుటుంబం ఉంది, నన్ను కాపాడడానికి ఉన్నారు అనేటటువంటి తత్వం వాడిలో ఉంటుంది.
ఉమ్.
ఇంకొకటి ఏంటి అని అంటే తల్లిదండ్రుల దగ్గర పడుకోవడం వల్ల, వాళ్ళు కబుర్లు చెప్పడం వల్ల వాడు స్కూల్లో ఏమేం చేశాడో, ఎవడేం తిట్టాడో, ఏం జరిగిందో మొత్తం ఇక్కడ డంప్ చేసేసి వాడు మైండ్ ఫ్రీ చేసేసుకొని తల్లిదండ్రులు ఏ బాధ్యతలు అయితే చెప్తూ ఉన్నారో, ఒరే మా వాడు పలానారా, ఇట్లారా, నువ్వు ఇలా చదువుకోవాలమ్మా, చిన్నప్పుడు నేను ఇంత కష్టపడ్డానమ్మా, నువ్వు ఇలా రావాలమ్మా అంటే పడుకునే ముందు వీళ్ళు ఏం మాటలు చెప్తారో అది వాడి సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యాయి.
అవును. ఎగ్జాక్ట్లీ.
రికార్డ్ అయ్యి వాడు అది దాన్ని అది పదే పదే వాడికి గుర్తు చేస్తూ వాడు తన యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉండేది.
ఉమ్.
ఒకటి. ఇప్పుడు నువ్వు పక్క దాంట్లో పడేస్తున్నావే, నువ్వు ఆరేళ్ళు వచ్చాకో ఏడేళ్ళు వచ్చాకో ఎనిమిదేళ్ళు వచ్చాకో వాడికి ఒక భ ఇలాంటి పీడకలే వచ్చి భయం వేసింది. వాడు లేచి పరుగులు పెట్టుకుంటూ తలుపు తీసుకొని నీ తలుపు కొట్టి నీ దగ్గరకు వచ్చి వాడు వాలిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఈ లోపు ఎన్ని జరుగుతాయి?
ఉమ్.
వాడు నెక్స్ట్ డే ఆ గదంతే భయపడతాడు, అక్కడ పడుకోవాలంటే భయపడతాడు.
అవును.
ఎందుకంటే రాత్రి కల వీడిని భయపెడుతుంది. సరే మరుసటి రోజు నువ్వు పడుకోబెట్టుకున్నావు, వాడికి నిద్ర పట్టదు. ఎందుకంటే నువ్వు ఒంటరితనం అలవాటు చేసావు. వాడు అక్కడ పడుకోలేడు, ఇక్కడ ఇమడలేడు.
అవును.
ఇక్కడ వీళ్ళకి కూడా వీళ్ళిద్దరూ ఏకాంతంగా ఉండడం అలవాటు అయిపోయి బిడ్డను పక్కన పడుకోబెట్టుకోవడం అనేది కూడా వీళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఎవడి జీవితాన్ని వాడు రాసేసుకున్నాడు కదా, ఎవడి జీవితాన్ని వాడు అలవాటు చేసేసుకున్నాడు కదా. రెండో విషయం ఏంటి అని అంటే, ఆ వన్ వాడికి నిద్ర పట్టే నిద్ర పట్టకపోతే తల్లిదండ్రులు పక్కన నిద్రపోతే లైట్ ఆఫ్ చేసేస్తారు. వీడు చచ్చినట్టు ఆ చీకటి గదిలో ఎప్పుడో ఒకప్పుడు వాడికి నిద్ర పడుతుంది.
అవును.
అదే వాడి గదిలో వాడు స్కూల్లో తిట్టారో, టీచర్ కొట్టాడో, లేకపోతే వీడికి ఇంకేదన్నా ఆలోచన ఉందో, ఎవడన్నా అవమానపరిచాడో, లేదా నెక్స్ట్ డే ఎగ్జామ్ అంటే వాడికి భయం ఉందో, లేదా వాడు చదవలేదో, ఈ ఆలోచన వాడికి తిరుగుతూ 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 ఏం చేస్తాడు, లైట్ వేస్తాడు. చీకట్లో ఉండడుగా వాడు.
అవును.
లైట్ వేసిన తర్వాత ఏం చేస్తాడు, నవ్వేడేసి ఏమొచ్చినాయి, బాగా ఇవి వచ్చినాయి, ఇవి లేకపోతే ల్యాప్టాప్లు వచ్చినాయి, ట్యాబ్లు వచ్చినాయి, ఎతుకుతాడు ఎతుకుతాడు ఎతుకుతాడు.
అవును.
గేమ్స్ ఎన్ని రోజులు చూస్తాడు, గేమ్స్కి మించింది ఎతుకుతాడు, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. వాడు ఏడేళ్ళు రాగానే వాడు సిద్ధపడిపోతాడు గర్ల్ ఫ్రెండ్కి.
అవును, కరెక్ట్.
ఓకే, నువ్వు ఏమి నేర్పుతున్నావు? నువ్వు వ్యక్తిగతమైన రూమ్ ఇచ్చేసి, వాడికి ప్రైవసీని ఇచ్చేసి, వాడు వ్యక్తిత్వాన్ని పెంచుకునేటటువంటి సిచ్యువేషన్ని వదిలేసేసి, వాడి వ్యక్తిత్వానికి ఇంకొక యాడ్ ఆన్ ఏమవుతున్నాయి అని అంటే పనికి మాలినవన్నీ వాడు నేర్చుకోవడానికి ఈ కుటుంబ వ్యవస్థ నుంచి దూరంగా జరిగిపోయి ప్రాపంచిక విషయాల మీదకి వాడు వయసుకు మించి వెళ్ళిపోయి, ఆ వయసుకు మించి వెళ్ళిపోయినటువంటి వాడు ఒక వయసు వచ్చేసరికి ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు.
అవును.
ఈ ప్రపంచంతో ఇమడలేకపోతున్నాడు. ఇంకొకటి, నువ్వు అలా గదిలో పక్కనే ప్రైవసీగా పడుకోబెట్టడం వల్ల వీడు రేపొద్దున వాడి జీవితంలోకి ఒక ఆడది వచ్చినా కూడా సపరేట్గానే ఉంటున్నారు,
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్.
సపరేట్గానే ఉంటున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ భార్యాభర్తలిద్దరికి చెరొక బెడ్రూమ్లు ఎందుకు ఉంటున్నాయంటే ఈ దరిద్రమే, ఈ దరిద్రమే.
అవును, Hundred percent.
Okay, ఎందుకంటే వాడికి చిన్నప్పటి నుంచి ఒక్కడే పడుకోవడం అలవాటు.
అవును.
భార్య పది నిమిషాలు వాడికి కోరిక వచ్చినప్పుడు లేకపోతే ఎంజాయ్మెంట్ ఆ కొంచెం సేపు వరకు భార్యను ప్యాంపరింగ్ చేస్తాడు, లేదా భార్య భర్తను ప్యాంపరింగ్ చేస్తాడు. ఆ తర్వాత నువ్వు పోరా అంటే నువ్వు పోరా, మళ్ళీ ఒంటరి జీవితమే. కుటుంబ వ్యవస్థ ఎక్కడ ఉంది? రేపొద్దున ఈడికి పిల్లాడు పుట్టిన తర్వాత ఈడు సంవత్సరం పిల్లాడప్పటి నుంచే వాడు పక్కనేసి పడుకుంటున్నాడు. నువ్వు చూసుకో అంటే నువ్వు చూసుకో, ఈడు బెడ్రూమ్లో ఉంటాడు, ఆడు బెడ్రూమ్లో ఉంటాడు, ఉంటే తండ్రి దగ్గర ఉంటాడు, లేదా తల్లి తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు ఉండడం అనేది నువ్వు ఇప్పుడు ఐదేళ్ల నుంచో ఏడేళ్ల నుంచో నువ్వు అలవాటు చేసిన ఈ సపరేషన్ బెడ్ రేపొద్దున జనరేషన్కి, వాడు బిడ్డల జనరేషన్కి సంవత్సరం నుంచే విడిపోతున్నారు.
అవును.
ఇంత దారుణాలు జరుగుతాయి.
ఏజ్ లిమిట్ తగ్గిపోతుంది.
అర్థమైందా? ఇల్లు కాదమ్మా పెద్దగా ఉండాల్సింది, మనసు పెద్దగా ఉండాలి.
హ్మ్.
సంసారాన్ని చక్కదిద్దుకోవడం అనంటే మనము మన బిడ్డలకి ఏమి నేర్పాలి అనంటే బంధాల్ని నేర్పాలి, బంధుత్వాల్ని నేర్పాలి, ఐకమత్యం నేర్పాలి. ఇప్పుడు మగపిల్లలు చూడండి తెగ కొట్టుకుంటారనమాట.
హ్మ్.
ఈ ఒక్క చోట పడుకోవడం వల్ల ఏమవుతుందంటే వాడు సర్దుకొని పడుకోవడం అనేది నేర్చుకుంటాడు. అరే ఇవాళ నేను నాన్న దగ్గర పడుకుంటా, అరే నేను ఇవాళ అమ్మ పక్కన పడుకుంటా, అరే నేను ఇక్కడ పడుకుంటా అంటే వాడికి ఏంటి, ఒకరోజు వీడు ఒకరోజు వాడు, అంటే అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ అనేది వాడికి చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, ఇక్కడ నువ్వు ఒక రూమ్ ఇచ్చేసేసి రెండు బెడ్లు సపరేట్ వేసేసి వాడి ట్యాప్ వాడికి, నీ వీడి ట్యాప్ వీడికి, వీడి గుడ్డలు వీడికి, వాడి గుడ్డలు వాడికి, అన్నీ సపరేట్గా ఇచ్చేసిన తర్వాత రేపు పొద్దున వాడు ఏం చేస్తున్నాడు, నా జీవితం నాది, వాడితే నాకెందుకు, చిన్నప్పుడు వాడు ల్యాప్టాప్ ఆడితే నాకు ఇచ్చాడా లేకపోతే, ఎందుకంటే ఇదివరకు ఒకటే ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి చెప్పనా, ఇప్పుడు బాగా మారిపోయినాయి కాబట్టి ఇంట్లో ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు అని అంటే ఓ సంవత్సరం తేడా ఉందనుకుందాం, పెద్దోడు వేసుకునే చిన్నోడు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? పెద్దోడు వేసుకున్న బట్టలే చిన్నాడు వేసుకోవాలి. వీడికి కొత్త బట్టలు చాలా తక్కువ ఉండేవి, అన్నీ వాడు తీసేసిన తర్వాత వాడు వాడేసిన తర్వాత వాడి సైకిల్ వీడు వాడాలి. వాడు వీడి చిన్నవాడిలో ఏం తత్వం వస్తుంది అని అంటే పట్టుదల వచ్చేది. అమ్మ పెద్ద అయిన తర్వాత నేను మంచి సైకిల్ కొనుక్కోవాలి, కొత్త సైకిల్ కొనుక్కోవాలి, అన్నీ మన్నయ్య లేదు.
హ్మ్.
ఇంకొకటి ఏంటి అని అంటే వాడికి ఆ వస్తువు నాకు ఎప్పుడు వస్తుంది, మా అన్నయ్య నాకు ఎప్పుడు ఇచ్చేస్తాడు, నేను దాన్ని నెక్స్ట్ నాదే అది అని దాని మీద ఒక ప్రేమను పెంచుకుంటాడు.
హ్మ్.
వాడు కావాలంటే వాడి సైకిల్ వీడు తుడుస్తాడు, ఎందుకనంటే రేపొద్దున ఆ సైకిల్ వీడిది కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూస్తాడు.
హ్మ్.
ఇవన్నీ ఎక్కడున్నాయమ్మా?
అవును.
అడ్జస్ట్మెంట్లు పోయినాయి, ఆ బా బాండింగ్ పోయింది, ఎవ్రీథింగ్ హ్యాస్ లాస్ట్.
అవును.
ఇవాళ మనం సపరేట్గా పడుకోబెట్టండి, సప వెస్టర్న్ కల్చర్ని తీసుకొచ్చి వెస్టర్న్ బుక్స్ చదివేసి వెస్టర్న్కి వెళ్ళి తిరిగేసి వచ్చి అవి తీసుకొని వచ్చి మన కుటుంబ వ్యవస్థలో నాటి విషపు మొక్కలు, కలుపు మొక్కలు నాటుతున్నాం మనం ఈరోజు. బాండింగ్ అనేది లేదు. దయచేసి తల్లిదండ్రులు పిల్లలకి ఆ స్పర్శని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఇప్పుడు మగ పిల్లలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత నువ్వు అడగక్కర్లా, వాడే పోతాడు మంచం పట్టుకొని, నేను వేరే పడుకుంటానని.
అవును. అవును.
ఆడపిల్లలు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఆడపిల్లలకి ఎప్పుడూ కూడా ప్రైవసీ రూమ్ ఇవ్వరాదు, ఇవ్వరాదు.
హ్మ్.
అట్లాగని చెప్పి ఆ పిల్లని గట్టిగా పట్టుకొని ఆ పిల్లని స్పయింగ్ పెట్టమని కాదు, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకు అనంటే ఆడపిల్ల మనస్తత్వం వేరు, అందులో ఆడపిల్లకు ఫెన్సింగ్ చాలా అవసరం ఉంది.
హ్మ్.
ఇవన్నీ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
లక్ష్మి,
ఖచ్చితంగా ఈ నానమ్మలు, అమ్మమ్మలు అనేవాళ్ళు మన ఇంట్లోనే ఉండాలి. వృద్ధాశ్రమాల్లో ఉండకుండా.
ఎక్కడున్నారు ఇవాళ వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడుకోవడానికి లేదు.
అయ్యో! ఓల్డ్ ఏజ్ హోమ్స్‌లో ఉన్
ఇప్పుడు డైరెక్ట్గా పిల్లలు ఏం చెప్తున్నారు అని అంటే అసలు నా అమ్మమ్మ నానమ్మ అంటే ఎవరో కూడా మాకు తెలీదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళని రిసీవ్ చేసుకునేటటువంటి ఆరా మాకు లేదు.
హ్మ్.
ఎవరు చేశారు ఈ పాపం? ఎవరు చేశారు?
పేరెంట్స్.
రేపొద్దున నువ్వు కూడా గ్రాండ్ మదర్ అన్న సంగతి మర్చిపోతే ఎట్లాగా?
హ్మ్.
మనము ఆ గ్రాండ్ మదర్ల ఏజ్కి పోతాం కానీ మనమేం కిందకు పోయి మనవాళ్ళ ఏజ్కి మనవరాళ్ళ ఏజ్కి పోం కదా.
హ్మ్. అవును.
అది నేర్చుకుంటే చాలు ఇవాళ కోడళ్ళు అల్లుళ్ళు
ఖచ్చితంగా మేడం. సో పర్టికులర్ ఏజ్ అంటే ఇంకా వాళ్ళకి టీనేజ్ వస్తున్న కొద్దిగా మనకు అర్థమైపోతూ ఉంటుంది. వాళ్ళకే సపరేషన్ అనేది అవస అలవాటు అవుతుంది.
ఆటోమేటిక్గా.
అవును.
అంటే అమ్మ ఒక ఒక వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు మగపిల్లలు ఎట్లాగో మనతోటి ఉండరు, ఎందుకంటే ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారంటే వాళ్ళని సపరేట్ చేసేస్తాం.
అవును.
బట్ వాళ్ళకు ఒక మెచ్యూరిటీ వచ్చేంత వరకు కూడా మనము వాళ్ళకి అండగా ఉండాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఉంది.
హ్మ్.
ఎక్స్పీషియల్లీ మనం ఆడపిల్లల్ని కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం అయితే మాత్రం చాలా ఉంది.
యెస్.
మగపిల్లవాడు బయట ఏం చేస్తున్నాడో కనిపెట్టుకొని ఉండాలి, ఆడపిల్లని ఇంటా బయటగా రెండు చోట్ల కనిపెట్టుకొని కాపలా కాసుకుంటూ ఉండాల్సిన అవసరం ఉంది.
అవును. Exactly madam. So ఈ ఈ ఎప్పుడైతే మనం పిల్లల్ని సపరేట్ బెడ్రూమ్స్లో పడేస్తామో చిన్నప్పటి నుంచే, సో వాళ్ళకి సపరేషన్ అనేది అవసరం అలవాటు అయిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్
అంతేకాదు వాళ్ళకి బాండింగ్స్ అనేవి తెలియవు.
లేవమ్మా, డ్రై, పూర్తిగా డ్రై.
సో ఎవరైతే మీరు అన్నట్లుగా లైఫ్ పార్ట్నర్ వస్తారో
ఇప్పుడు ఏ ఇప్పుడు ఇట్లా ఇట్లా అలవాటు అయిపోయినటువంటి పిల్లలు ఎప్పుడైనా మదర్ గనక బాధేసో లేకపోతే ప్రేమ వచ్చో నా బిడ్డను హగ్ చేసుకొని పడుకుందామని చెప్పేసి అని వెళ్ళిపోతే వెరీ నెక్స్ట్ మినిట్ ఆ పిల్ల లేచి వెళ్ళిపోయి కావాలంటే నువ్వు పడుకోమ్మా ఇక్కడ, నువ్వు పడుకోవాలనుకుంటే నేను వేరే బెడ్రూమ్లోకి వెళ్ళిపోతానని చెప్పేసి అని ఇమ్మీడియట్గా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాండింగ్స్ ఉండట్లేదు.
అవును.
ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వస్తుంది, వెక్సేషన్ వస్తుంది.
హ్మ్.
అంటే ఏంటి, పిల్లలకి మనము సంపాదించేటటువంటి ప్రింటింగ్ మెషిన్ లాగా కనిపిస్తున్నామా అనేటటువంటి ఆ ధోరణిలోకి వెళ్ళిపోయేసరికి వీళ్ళల్లో కూడా దాన్ని ఏమంటారు,
హ్మ్. హ్మ్. ఆ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది.
పెయిన్ పెయిన్తో పాటు ఏమవుతుంది అని అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి అనురాగము ఆప్యాయతలు కూడా చచ్చిపోతున్నాయి, ఎమోషన్స్ చచ్చిపోతున్నాయి.
హ్మ్. అవును. కరెక్ట్. కరెక్ట్.
చచ్చిపోతూ మెటీరియలిస్టిక్ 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 ఇవాళ అందరూ డిప్రెషన్ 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 ఎందుకుంటున్నారంటే బంధాలు మృగ్యమైపోయినాయి తల్లి.
అవును.
దయచేసి వీటిల్ని పునరుద్ధరించుకుంటే ఇవాళ డిప్రెషన్ అనే మాటకి తావులేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మనం మన పిల్లలు మన బొజ్జులో తొమ్మిది నెలలు పెట్టుకున్న మనము ఐదేళ్ళు రాగానే ఆయన పక్కన పడేస్తామా చెప్పు?
హ్మ్. హ్మ్. అవును.
బొజ్జులో ఉన్న నాళ్ళు మనం ఎన్ని కబుర్లు చెప్పుకున్నా వాడు ఎంత హాయిగా ఉన్నాడు, ఏ పక్కన పడుకోలేడా, పక్కన పడుకోలేదా?
అవును.
ఎందుకు మనం తీసి పక్కన పడేస్తున్నాం?
ఓకే.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం ఈ కల్చరు?
అవును.
ఫస్ట్ మన కల్చర్ని మన మన కల్చర్ అద్భుతమైనటువంటిది తల్లి, అది ఖచ్చితంగా మనది మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడో ఉన్న దేశాల్లో ఉన్న వాళ్ళు పెళ్ళి అని చెప్పేసి అని మన దేశానికి వచ్చి మన దేశస్తుల్ని పెళ్లి చేసుకుని కుటుంబ వ్యవస్థను నిర్మించుకుంటే బుద్ధి లేకుండా మనం పక్క దేశాలకు పోయి ఆ పాశ్చాత్య కల్చర్ని తీసుకొని వచ్చి మనల్ని మనం నాశనం చేసుకుంటున్నాం ఈరోజు.
ఎన్నో క్రైమ్స్ చూసాము. సో పెద్ద పెద్ద డాక్టర్స్ ఫ్యామిలీస్లోనే సో పిల్లల్ని ఇలా సపరేట్గా పడుకోబెట్టడం వల్ల వాళ్ళు మా పని వాళ్ళతోని వేరే వేరేలాగా ఉండడం చూసి చంపేసినవి కూడా మనం చూసాం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, ఎన్నో దారుణాలు చూసామమ్మా.
సో అవును, అంత దాకా ఎందుకు తెచ్చుకోవడం?
అదే అంటున్నా నేను. ఇప్పుడు ఆడపిల్లల్ని పక్కన పడ్డాము, మగపిల్లల్ని పక్కన పడేసాము, వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఉమ్.
నువ్వేమో బోల్ట్ పెట్టుకొని పడుకుంటావు, ఎందుకంటే నీ ఏకాంతం కోసమో లేకపోతే నీ అలసిపోయో నువ్వు పడుకుంటావు.
ఉమ్. ఉమ్.
బట్ బా ఆ బెడ్రూమ్లో ఏం జరుగుతుందో నువ్వు ఏం చూస్తున్నావు?
అవును,
రేపొద్దున జరగకూడనే జరిగితే బాధ్యులు ఎవరు? మనం కాదా?
ఎగ్జాక్ట్లీ.
మన బిడ్డలకి వాళ్ళు గొప్పతనం వచ్చినా అది మనదే బాధ్యత, అది ఆ క్రెడిట్ మనదే. వాళ్ళు చేయకూడనటువంటి పనులు చేసినా కూడా ఆపప్రద మనదే.
ఎస్, ఖచ్చితంగా మేడం, చాలా చక్కగా చెప్పారు. వీళ్ళకి ఏజ్ అంటే ఒక ఏజ్ ఉంటుంది, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, అయినప్పుడు వాళ్ళకి వాళ్ళే స్వ స్వంతగా పడుకోవాలన్న ఆలోచన వస్తుంది. వాళ్ళకు బెడ్రూమ్ అనేది అవసరం అవుతుంది, సపరేట్ రూమ్ అనేది అవసరం అవుతుంది. దాన్ని బెడ్రూమ్ అని కూడా అనకూడదు, సపరేట్ రూమ్ అనేది అవసరం అవుతుంది. అప్పటి వరకు మన మన పిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిందే. ఈ తొమ్మిది నెలలు ఎలా
ఎందుకు తల్లి సింగిల్ మదర్స్ ఎంతమంది నాతోటి వాపోతారు అంటే, ఇప్పుడు ఈ పిల్లలు వచ్చిన తర్వాత చిన్నప్పటి నుంచి వేరే బెడ్రూమ్స్ అలవాటు అయిపోయి, ఎందుకనంటే వాళ్ళకి ఒక ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, ఫాదర్ మీదో లేకపోతే సొసైటీ మీదో ఎవరి మీదో ఉన్న ఫ్రస్ట్రేషన్, ఎవరితోటి కలవబుద్ధి కాక వాళ్ళకి వాళ్ళే ఐసోలేట్ అయిపోయి వేరే బెడ్రూమ్లో పడుకొని ఉంటే, ఈ మదర్స్కి నిద్ర పట్టక గంటకు ఒకసారి వాళ్ళ బెడ్రూమ్ తలుపులు తీసి వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకొని వస్తే వీళ్ళకి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు.
ఎస్, ఖచ్చితంగా.
ఎంతమంది తల్లులు నా దగ్గర బాధపడినటువంటి తల్లుల సంఖ్య ఎంత ఉందో నేను చెప్పలేను.
ఎస్
ఎందుకంటే ఇటు తల్లులకి మనశ్శాంతి లేదు, అటు పిల్లలు తెలుసుకోవడం లేదు. అంటే ఎక్కడ ఎక్కడ మనం ఫెయిల్ అవుతున్నాము అని అంటే కుటుంబ వ్యవస్థను నాశనం చేసుకున్నాం.
ఎస్ ఖచ్చితంగా మేడం, చాలా చక్కగా చెప్పారు. సో ఈ ప్రాబ్లం అనేది ఇదేదో చిన్న ప్రాబ్లము ఇంతవరకే ఉంది అని కాదు. సో they దేశవ్యాప్తంగా ఈ ప్రాబ్లం అనేది ఉంది, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు, అందరూ కూడాను. సో అటు అమ్మమ్మలు తాతయ్యలు కూడా కావచ్చు, వాళ్ళని ఇంట్లో ఉంచక వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో పడేయడం వల్ల సో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకే ఉన్నాయి. సో ఎవరైనా ఈ పరిస్థితి చాలా టఫ్గా ఉంది, నా నా పిల్లల్ని నేను వెనక్కి తెచ్చుకోలేకపోతున్నాను, నా పిల్లాడు ఇలా అయిపోయాడు, లేదా నా పేరెంట్స్ ఇలా ఉన్నారు, నా హస్బెండ్ ఇలా ఉన్నాడు, సో దానివల్ల నా పిల్లల్ని ఇలా చేయాల్సి వచ్చిందని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. వాళ్ళకి ఖచ్చితమైన సలహా అనేది ఇక్కడ దొరుకుతుంది కాబట్టి, పరిష్కారం అనేది దొరుకుతుంది కాబట్టి.
Sure,
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
thank you.